హలో అండి, ఈరోజు నేను మీ అందరికీ మినపగుళ్ళతోటి జంతికల recipe ని చూపించబోతున్నాను. మనం నార్మల్గా చేసుకునే బియ్యం పిండి జంతికలకి వీటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. టేస్ట్తో పాటు కలర్లో కూడా కరకరలాడుతూ గుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నార్మల్ జంతికలకి వీటికి చాలా డిఫరెన్స్ ఉంటుందని చెప్పాను కదా. ఈ జంతికల్ని మనం మినపగుళ్ళు ఉడికించి చేస్తాం. ఇలా మినపగుళ్ళు ఉడికించి చేయడం వల్ల జంతికలు చాలా గుల్లగా వస్తాయి. ఫస్ట్ ఒక బౌల్లోకి 1 కప్ సాయి మినపగుళ్ళు తీసుకుని శుభ్రంగా కడగండి. మినపగుళ్ళు శుభ్రంగా కడిగిన తర్వాత మనం ఏ కప్ అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్ తోటి వాటర్ తీసుకోవాలి. కరెక్ట్ గా 1 కప్ మినపగుళ్ళకి 2.5 కప్స్ వాటర్ వేస్తే చాలు, మినపగుళ్ళు సాఫ్ట్ గా ఉడికిపోతాయి. 2.5 కప్స్ వాటర్ వేసిన తర్వాత బౌల్ కి మూత పెట్టేసేయండి. కుక్కర్ లో అడుగున వాటర్ పోసి బౌల్ పెట్టి మూత పెట్టేసి 5 విజిల్స్ వేయించండి చాలు. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూడండి, మినపగుళ్ళు సూపర్ సాఫ్ట్ గా ఉడికిపోతాయి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మినపగుళ్ళు ఇలా సాఫ్ట్ గా ఉడకాలి. ఉడికించిన ఈ మినపగుళ్ళు పూర్తిగా చల్లారేంత వరకు అలా వదిలేసేయండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసి రెడీగా పక్కనుంచండి. 5 పచ్చిమిరపకాయలతో పాటు ఈ సైజు అల్లం ముక్క తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి మిక్సీ జార్లోకి వేయండి. కొన్ని వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసి అల్లం పచ్చిమిర్చి రసాన్ని రెడీగా పక్కనుంచండి. మనం ఏ కప్ అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్ తోటి బియ్యం పిండి వేయాలి. నేను తీసుకున్న ఒక కప్ మినపగుళ్ళకి 3 కప్పులు బియ్యం పిండి వేస్తే చాలు, పర్ఫెక్ట్ గా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి janthikalu. బియ్యం పిండి వేసిన తర్వాత దీంట్లో వాము వేయాలి. వాము ఫ్లేవర్ చాలా బాగుంటుంది. 1 స్పూన్ వేసుకోండి సరిపోతుంది. నువ్వులు కరెక్ట్ గా ఎన్ని వేయాలని ఏం లేదండి, ఎంత ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో మీరు తినేదాన్ని బట్టి మీ టేస్ట్ తగినట్టు సాల్ట్ ని యాడ్ చేయండి. బియ్యం పిండిలో వాము, నువ్వులు, సాల్ట్ వేసిన తర్వాత మనం గ్రైండ్ చేసి రెడీగా పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి రసాన్ని స్ట్రైనర్తో వడకట్టి తీసుకోండి. స్ట్రైనర్లోకి తీసుకున్న అల్లం పచ్చిమిర్చి రసాన్ని స్పూన్ తో ఇలా లైట్ గా ప్రెస్ చేస్తే రసం మొత్తం ఈజీగా వచ్చేస్తుంది. మిగిలిన ఈ పిప్పిని పక్కకు తీసేయండి. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ ని లైట్ గా వేడి చేసి వేయండి. మినపగుళ్ళు ఉడికించి చేయడం వల్ల janthikalu చాలా గుల్లగా వస్తాయి కాబట్టి ఆయిల్ లైట్ గా వేడి చేస్తే సరిపోతుంది, ఎక్కువ మరిగించి వేయాల్సిన అవసరం లేదు. బియ్యం పిండిలో మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. ఇలా మొత్తం అంతా కలిసేలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఉడికించి గ్రైండ్ చేసి రెడీగా పెట్టుకున్న మినపగుళ్ళు పేస్ట్ ని మొత్తం వేసేయండి. ఇది వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. ఉడికించి గ్రైండ్ చేసి వేసిన మినప్పిండి కలిపిన తర్వాత పిండి ముద్ద మరీ గట్టిగా ఉంది అనిపిస్తే కొన్ని వాటర్ పోసి కలపాలి. అయితే కరెక్ట్గా ఇన్నే వాటర్ పడతాయని చెప్పలేమండి, అది పిండి ముద్ద పైన డిపెండ్స్ అయి ఉంటుంది. కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తే పిండి ముద్దని సాఫ్ట్ గా కలపాలి. పిండి ముద్ద గట్టిగా కలిపినా సరే జంతికల గొట్టంలో పెట్టి పిండుతున్నప్పుడు చాలా ఇబ్బంది అవుతుందని గుర్తుపెట్టుకోండి. కరెక్ట్గా ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండి ముద్దని ఇలా సాఫ్ట్ గా కలిపితే సరిపోతుంది. పిండి ముద్ద ఇలా సాఫ్ట్ గా కలిపిన తర్వాత పైనుండి ఒక తడి క్లాత్ ని కప్పి 10 నిమిషాలు పక్కనుంచండి. జంతికల గొట్టంతో ఆయిల్ పిండిని డైరెక్ట్ గా పిండాల్సిన అవసరం లేకుండా ఈజీగా ఇప్పుడు నేను చెప్పే విధంగా ట్రై చేయండి. జంతికల గొట్టంలో మీడియం సైజ్ హోల్స్ ఉన్న ప్లేట్ ని పెట్టి సెట్ చేసిన తర్వాత ఇలా ఆయిల్ రాయాలి. జంతికల గొట్టం పైనుండి ప్రెస్ చేసే దానిపైన కూడా ఆయిల్ రాయడం మర్చిపోకండి. ఇలా ఆయిల్ రాయడం వల్ల జంతికల గొట్టంలో పిండి పెట్టి ప్రెస్ చేస్తున్నప్పుడు ఎక్కువ ప్రెషర్ ఇవ్వాల్సిన అవసరం లేకుండా పిండి స్మూత్ గా ఈజీగా వచ్చేస్తుంది. కవర్ లేదా బటర్ పేపర్ పైన ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ రాసిన జంతికల గొట్టంలో మనం కలిపి రెడీగా పెట్టుకున్న పిండిని కొద్దిగా పెట్టి ఫిల్ చేయండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆయిల్ రాసిన బటర్ పేపర్ లేదా కవర్ పైన ఇలా డైరెక్ట్ గా janthikalu వేసుకోవాలి. ఇలా కవర్ లేదా బటర్ పేపర్ పైన కొన్ని janthikalu వేసుకున్న తర్వాత janthikalu వేయించడానికి ఆయిల్ని బాగా వేడి చేయండి. janthikalu ఇలా వేసే ముందే మనం ఆల్రెడీ బటర్ పేపర్ లేదా కవర్కి ఆయిల్ రాసి పెట్టాం కాబట్టి ఇలా ఈజీగా చేతిలోకి తీసుకోవచ్చు. బటర్ పేపర్ని స్లోగా పైకెత్తి పిండిని ఇలా చేతిలోకి తీసుకోవాలి. జాగ్రత్తగా వేడివేడిగా మరుగుతున్న ఆయిల్లోకి స్లోగా డ్రాప్ చేయండి. ఇలా ఆయిల్లో పట్టేని janthikalu వేసుకోవాలి. janthikalu ఖచ్చితంగా హై ఫ్లేమ్ లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేయాలి, లేదా ఆయిల్ పీల్ చేస్తాయని గుర్తుపెట్టుకోండి. ఆయిల్లో వేసిన వెంటనే గరిటతో కదపకండి, కొద్దిసేపు అలా వదిలేసేయండి. బబుల్స్ కొద్దిగా స్లో అయిన తర్వాత స్లోగా రెండో వైపుకు టర్న్ చేయండి. ఈ minapa Jantikalu ఎక్కువ కలర్ రావండి, ఇలానే లైట్ కలర్ లో ఉంటాయి. janthikalu ఈ కలర్ లో బాగా వేయించిన తర్వాత ఆయిల్ నుండి సపరేట్ చేసి స్ట్రైనర్లోకి తీసుకోండి. అంతేనండి, minapa Jantikalu recipe రెడీ అయిపోయింది. నేను చేసిన minapa Jantikalu ఎంత క్రిస్పీగా వచ్చినాయో సౌండ్ మీరే వినండి. ఈ recipe మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని simple and easy cooking recipes కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.